ప్రతి స్కూల్ లెవెల్లో వాట్సాప్ గ్రూప్స్ దాదాపు అయిపోయి కాన్స్టిట్యూట్ అయింది. పేరెంట్స్, టీచర్స్ ఉంటారు దాంట్లో. సో నా విజ్ఞప్తి ఏంటంటే అందరూ టీచర్స్కి మీరు ఎలాగ కష్టం చేసి ఆ, ఈ అంత తయారు చేస్తున్నారు, పిల్లలకి మంచి విధానంలో చదివిపిస్తున్నారు కాబట్టి దయచేసి ఆ వీడియోస్ కూడా అప్పుడప్పుడు రికార్డ్ చేసేసి రోజుకి ఒక మంచి టీఎల్ఎం వీడియో మీరు పెట్టే విధంగా పేరెంట్స్ కూడా చూడాలి, వాళ్ళు వాళ్ళు పెట్టిన బడిలో టీచర్స్ ఎంతవరకు కష్టపడుతున్నారు అనేది. ఎందుకంటే ప్రైవేట్ స్కూల్లో ఇది కావాలంటే రె- రెండు రోజుల్లో మంచిగా ఆ, దాంట్లో ఇన్వెస్ట్ చేసి ఒక కొత్త ఇన్స్ట్రుమెంట్ కానీ కొత్త ఎక్విప్మెంట్ అని వచ్చేస్తుంది. కానీ మన టీచర్స్ ఇక్కడ సొంత సొంత ఆ, అంటే మెటీరియల్స్ అప్పుడప్పుడు సొ- సొంత ఎక్స్పెండిచర్తో కూడా ఎఫర్ట్ పెట్టి టైం పెట్టి వాళ్ళు తయారు చేస్తారు. Best out of waste materials అంటే ఆ, అన్నీ తయారు చేసి చూపిస్తున్నారు. కాబట్టి దయచేసి పేరెంట్స్కి ఇది తెలిసిన విధంగా మీరు ఎన్ష్యూర్ చేయాలని నేను కోరుకుంటున్నాను. ఈరోజు కూడా చాలామంది ఉండొచ్చు. మన మన యూట్యూబ్ ఛానల్ ఉంది మన డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి, విద్యావాహిని, అందరికి తెలుసు కదా, తెలుసా లేదా? సో దయచేసి మీరు అందరు కూడా మంచి మంచి టీఎల్ఎం వీడియోస్ ఈరోజు అయితే నా request individually two two minute videos మీరు ఆ, తీసుకుంటూ డాక్యుమెంట్ చేయండి. ఒక టూ మంత్స్ వరకు మనం అదే పెడత పెడతాము. సో that ఇంకా కొంతమంది పిల్లలు కూడా ఇంట్లో ఉన్నప్పుడు కూడా ఆ వీడియోస్ చూసుకుంటూ నేర్చుకుంటారు. ఆ, రెండోది పేరెంట్స్కి తెలుస్తుంది ఏ విధానంలో మన ప్రైమరీ స్కూల్ టీచర్స్ ఏ విధానంలో చదువు చెప్తున్నారు అని వాళ్ళకి తెలుస్తుంది. That appreciation towards your hard work will come only when they see it. అసలు మనం కూడా చూడకపోతే మనకి మనకు తెలియదు మీరు ఇంత చేస్తున్నారు అనేది. So that is one thing. ఆ విద్యావాహిని ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి, దానికోసం కంటెంట్ కూడా మీరు ఇ- ఇస్తూ ఉండాలని నేను మేము కోరుకుంటున్నాము. So like it is immaterial, ఎవరు గెలుస్తారు ఎవరు గెలవరు అనేది ఇమ్మటీరియల్. కానీ మా దృష్టిలో అయితే all of you are best teachers and best T L M presenters. ఎందుకంటే when we were small nobody taught us like this. So అప్పుడప్పుడు అనిపిస్తుంది ఇప్పుడు చిన్నపిల్లలు అయితే ఎంత బాగుండేది, ఎంత మా కోసం ఎన్నో చైల్డ్ రైట్స్ వచ్చింది అనేది అనిపిస్తుంది. But good job all of you. ఇదే స్పిరిట్ అంటే టీఎల్ఎం తయారు చేయడం ఒకవైపు, కానీ ఎవ్రీ డే పిల్లవాడికి లాస్ట్ మైల్ కనెక్టివిటీ అంటారు, the last in your class, అతనికి ఇంక్లూడ్ చేయగలిగితే your T L M is successful. ఎందుకంటే ఫస్ట్ ఇన్ the class ఎలాగే మీరు ఉన్నా లేకున్నా అతను చదువుతాడు, కానీ లాస్ట్ ఇన్ the class ఎవరైనా ఉన్నారు అలాంటి పిల్లలకి చదువు వైపు ఇంట్రెస్ట్ క్రియేట్ చేయడం, వాళ్ళకి ఒక కొత్త కాన్సెప్ట్తో ఇన్ఫర్మేషన్ ఇంపార్ట్ చేయడం అది ఇంపార్టెంట్. కాబట్టి వాళ్ళ వైపు కూడా మీరు కష్టపడతారు, దృష్టి సాధిస్తున్నారు, ఇప్పటికీ ఇంకా చేస్తారని మేము అనుకుంటున్నాము. So I congratulate all the teachers who have come so far. ఇంత అంటే డిస్ట్రిక్ట్ లెవెల్ వరకు ఆ, చాలా లెవెల్స్లో గెలిచి వాళ్ళు ఇక్కడికి రావడం జరిగింది. So I congratulate.